రోజులో ఎక్కువ సమయం మొబైల్ ఫోన్లకే అతుక్కుపోతున్న నేటి తరానికి తిరిగి పుస్తకాన్ని పరిచయం చేయడానికంటూ విజయనగరం జిల్లాలో మొబైల్ లైబ్రరీ నిర్వహిస్తున్నారు రెడ్డి రమణ.
కష్టమైన పని ఇష్టం రూపంలో పనిచేస్తూ ఈ బైక్నే ఇలా డిఫరెంట్ యాక్టివిటీ బ్యాగ్స్ పెట్టి, అంటే చూసే వాళ్ళకి ఒక వినూత్నం కనిపించాలి, అంటే పుస్తకాలు ఏంటి ఇలా ఇలా కూడా చేయొచ్చా అనే ఒక ఆలోచనతో వినూత్న రూపంతో ఇది ప్రజలకు తీసుకువెళ్ళాను.
తన బైక్నే లైబ్రరీగా మార్చేసి ఊరూరా తిరుగుతూ పిల్లలకు, పెద్దలకు వివిధ అంశాలకు చెందిన పుస్తకాలను ఇస్తారు. వాటిని వారితో చదివించి అందులోని అంశాలను వివరిస్తుంటారు. Asaya Youth Association పేరుతో ఇలా వారానికి 2 రోజులు బైక్ లైబ్రరీతో వివిధ గ్రామాల్లో పర్యటనలు చేస్తుంటారు రెడ్డి రమణ.
మనం తీసుకెళ్ళే బుక్స్ ఏంటంటే సబ్జెక్ట్స్ ఉండవు, కథల పుస్తకాలు, ఫ్రీడమ్ ఫైటర్స్, అలాగే చిన్న చిన్న పుస్తకాలు, విజ్ఞానం, సైన్సు, ఇట్లాంటి పుస్తకాలన్నీ మనం తీసుకెళ్ళేసరికి వాళ్ళు యాక్టివ్గా అంటే బొమ్మల రూపంలో తీసుకెళ్ళి వాళ్ళు కనెక్ట్ అయ్యారన్నమాట. ఫస్ట్ దీని కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళ పుస్తకం పరిచయం చేయడం. ఆహా, ఈ పుస్తకాలు ఉన్నాయి మనం చదవచ్చు, అలాగే ఈ పుస్తకాలు కూడా మనం మీరు కొనుక్కోవచ్చు, ఎక్కడెక్కడ దొరుకుతున్నామో ఎవరైనా అన్నదే. అలాగే మనం కూడా ఫ్రీగా పుస్తకాలు ఇస్తాను, వాళ్ళకి మోటివేషన్ చేస్తూ గంట రెండు గంటలతో వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళు ఏదైనా పుస్తకం చదివారో ఆ పుస్తకం చెప్తే ఆ పుస్తకం ఫ్రీగా వాళ్ళకి అందిస్తున్నాం.
ఒక ప్రైవేట్ కాలేజీలో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రెడ్డి రమణ 2005లో చీపురుపల్లో ఒక చిన్న గ్రంథాలయాన్ని ప్రారంభించారు. కొద్ది కాలానికి మొబైల్ వినియోగం పెరగడంతో గ్రంథాలయాలకు ఆదరణ తగ్గుతూ వచ్చింది. దీంతో ఈ మొబైల్లో బైక్ లైబ్రరీని ప్రారంభించారు.
అసలు బుక్స్ ఎందుకు చదవాలి, బుక్స్ చదవడం వల్ల ఉపయోగాలు ఏంటనేది ఈ బుక్ చాలా వరకు ఈ విషయం ఇందులో చెప్తున్నారు. ఇలా ప్రతి ఊరికి వెళ్ళి కండక్ట్ చేయడం అనే విషయం చాలా గొప్పది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. క్లాస్ బుక్స్లో ఇవన్నీ ఉండవు, తుఫాన్ల గురించి, బయట క్లైమేట్ వాతావరణం గురించి అలాంటి పెద్ద విషయాలు ఏమి ఉండవు. ఓన్లీ సబ్జెక్ట్ పరంగానే ఉంటాయి. ఇలాంటివన్నీ మనకి లైబ్రరీలో మాత్రమే దొరుకుతుంది. మా ఊర్లో లైబ్రరీ లేదు, ఇక్కడికి ఎలాగో తీసుకొచ్చారు కదా అని ఇందులో చదివాము. ఇందులో బయట విషయాలు చాలా ఉన్నాయి. లైబ్రరీ మా ఊరికి వచ్చింది.
ఇంట్లో పెద్దవాళ్ళు అలా వాళ్ళు కథలు అప్పులా చెప్పడం మానేశారు. అసలు పెద్దవాళ్ళు కూడా లేరు ఇంట్లో. అందుకు లైబ్రరీ వస్తుంది. ఈ బుక్స్ కూడా ఎక్కడ ఉంటాయో తెలియదు, కొనుక్కునే అంత ఐడియా కూడా మాకు ఉండదు కదా, అంత ఇంట్రెస్ట్. ఊర్లోకి వస్తే చదవాలనిపిస్తే అలా చదువుతాం.
ప్రస్తుతం చాలా గ్రామాల్లో లైబ్రరీలు లేవు. విజయనగరం జిల్లాలో ఆ కొరతను ఈ మొబైల్ లైబ్రరీ కొంతవరకు తీరుస్తోందని అంటున్నారు.
మాకు ఇలా ఫ్రీగా అందించడం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే కొందరు తెస్తారు కానీ ఇలా మనీ ఇవన్నీ, అలాగే ఈ సారు తెస్తారు, చదివిపిస్తారు.
చాలా హ్యాపీగా ఉంటుంది. తెలుగు చదవడం రాని వాళ్ళకి కూడా కొంచెం చదవడం వస్తుంది బుక్స్ అలా చదువుతుంటే. అందుకు బుక్స్, లైబ్రరీ బుక్స్ చదవాలి.
అలాగే అన్ని గ్రామాలలో కూడా లైబ్రరీలు లేవు. లైబ్రరీలు లేవు కాబట్టి ఆ 2-3 గంటల్లో కనీసం ఎన్నైనా పుస్తకాలు చదవడానికి అవకాశం ఉంటుంది. ఓ రెండో మూడో పుస్తకాలను చదవగలరనే ఉద్దేశంతో దీన్ని మేము తీసుకోవడం జరుగుతుంది.
రెడ్డి రమణ ఆశయం నచ్చి కొందరు యువత స్వచ్ఛందంగా ఆయనకు సహాయం చేస్తున్నారు. ఆయనతో పాటు గ్రామాలు, పాఠశాలలకు వెళ్లి పిల్లలతో పుస్తకాలు చదివించే కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
బుక్స్ అయితే ఫస్ట్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి ఆ కథలో ఏంటి నీతి అనేది చెప్తాం. ఆ నీతి ద్వారా వాడేం నేర్చుకున్నాడు, నువ్వు రాబోయే రోజుల్లో ఆ నీతి ద్వారా నువ్వే నేర్చుకోబోతున్నావు అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సార్ కూడా ఒక్కరే విలేజ్ విలేజ్కి వెళ్ళి హెల్ప్ చేయడం అంటూ చేస్తున్నారు. అందుకే మేము కూడా ఇంట్రెస్ట్ చూపెట్టి మా టీము ఒక 8 మందితో సార్కి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం.
ప్రతి ఊరిలో గ్రంథాలయం ఉండేలా చేయడమే లక్ష్యంతో నిర్వహిస్తున్న ఈ మొబైల్ లైబ్రరీ ద్వారా ఇప్పటి వరకు జిల్లాల్లోని 125 గ్రామాల్లో పుస్తక సేవలు అందించినట్లు తెలిపారు. తన సేవలను ఎంఎస్ స్వామినాథన్, పవన్ కళ్యాణ్ వంటి ప్రముఖులు మెచ్చుకున్నారని రెడ్డి రమణ తెలిపారు.
జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా 1 lakh cash మనకి అవార్డు 2023లో ఆయన ఇచ్చారు. ఆయనది కూడా ఇచ్చిన క్యాష్ కూడా మనం ఇంటికి లైబ్రరీస్కి, గ్రంథాలయానికి, కొన్ని స్కూల్స్ గ్రంథాలను పెట్టాం. 2014-15 సంవత్సరంలో జాతీయ యువజన అవార్డు అనేది మనకు వచ్చింది సార్. అంటే వాళ్ళే, మనం ఏం పెట్టలేదు, వాళ్ళే మన దగ్గరకు వచ్చి గుర్తించి మన ఇది చేసే గుర్తింపు ఇచ్చారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అక్కడ మనం అందుకున్నాం సార్ జాతీయ యువజన అవార్డు. దాంతోపాటు 2018 సంవత్సరంలో ఎంఎస్ సోమనాథన్ మన వ్యవసాయ పితామహుడు, ఆయన రూరల్ ఇన్నోవేటర్గా నాకు అవార్డు ఇచ్చారు ఆయన.
కొందరు దాతలు విరాళాలతో పాటు మంచి పుస్తకాలు కూడా ఇస్తారని, అవన్నీ తన మొబైల్ లైబ్రరీకి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పారు.
ఈ అభిప్రాయాలు అనేది ఈ బుక్లో రాస్తూ ఉంటారు సార్. ఇది ఒక్కసారి చదువుతుంటే చాలా ఆనందం అనిపిస్తుంది, మనం చేసే పనులు ఎంత ఉందా అని చెప్పి.